తురకపాలెంలో ఆకస్మిక మరణాలపై ఇప్పటికీ స్పష్టమైన కారణాలు తెలియలేదని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. శుక్రవారం తురకపాలెంలో పర్యటించి అధికారులు వైద్యులతో మాట్లాడారు. ప్రాథమికంగా నిర్వహించిన వైద్య పరీక్షల్లో మెలోడియాసిస్ ఆనవాళ్లు లేవని పేర్కొన్నారు. రక్త నమూనాలు సేకరించి చెన్నై ప్రయోగశాలకు పంపినట్లు వెల్లడించారు. ఫలితాలు ఇంకా రాలేదని, కానీ తప్పకుండా ఏదో వైరస్ ఉందని మాత్రం భావిస్తున్నట్లు పేర్కొన్నారు. మంగళగిరి ఎయిమ్స్ బృందం తురకపాలెం వస్తుందన్నారు. వరుస మరణాల విషయంలో జిల్లా వైద్య అధికారులు సరిగ్గా స్పందించలేదని, ఉన్నతాధికారులకు సకాలంలో సమాచారం ఇవ్వలేదని ఆగ్రహం వెల్లబుచ్చారు. ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో విచారణ కమిటీ వేస్తున్నామని, తప్పని తేలితే డిఎంహెచ్ఓ పై చర్యలు తీసుకుంటామని తెలిపారు. తురకపాలెంలో త్వరలోనే సాధారణ పరిస్థితులు ఏర్పడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. మంత్రితో పాటు పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ఈ పర్యటనలో పాల్గొన్నారు.
వాళ్ళు ఏ పరీక్షలు చేయని ఊరికే సూదులు వేస్తారు, మందులు వేస్తారు, నాకు తగ్గించినట్లు చేస్తారు, డబ్బులు తీసుకుంటారు, పంపిస్తారు. హ్యాపీగా నీకు ఏ భయం ఉండదు. ఏం చేస్తారు?
తురకపాలెం గ్రామంలో గత కొన్ని నెలలుగా అంతు చిక్కని జ్వరాలతో తురకపాలెం గ్రామంలో గత కొన్ని నెలలుగా అంతు చిక్కని జ్వరాలతో మరణాలు సంభవిస్తున్నాయని మరి దృష్టికి రావడం, ప్రధానంగా గత జూలై, ఆగస్టు, ఈ సెప్టెంబర్లో 23 మరణాలు, మొత్తంగా ఏప్రిల్ నుంచి 23 మరణాలు సంభవించాయని తెలిసింది. అయితే వీటిని విశ్లేషించిన మీదట ఈ వయసు రీత్యా 70 సంవత్సరాల పైన చనిపోయిన వారి సంఖ్య 7, మొత్తం చనిపోయిన వారి సంఖ్య సగటు వయసు 55 సంవత్సరాలుగా తేలింది. అయితే వీటిని కారణాలను లోతుగా విశ్లేషిస్తున్నాం. ఇక్కడ 14 రకాల టీములను పెట్టి, వైద్య బృందాలను పెట్టి శిబిరాలను నడుపుతూ అందరి దగ్గర శాంపిల్స్ తీసుకుంటున్నాం. వాటర్ శాంపిల్స్ని, సాయిల్ శాంపిల్స్ని, అదేవిధంగా ఈ జ్వరం బారిన పడిన ప్రతి ఒక్కరి కూడా రక్త శాంపిల్స్ తీసుకెళ్ళి పరీక్షలు నిర్వహిస్తున్నాం. మొదటగా మెలియాయిడోసిస్ వ్యాధి అని వార్తలు వచ్చాయి. అయితే ఈ బ్లడ్ కల్చర్ టెస్టులు చేసిన తర్వాత మెలియాయిడోసిస్ బ్యాక్టీరియా లేదని, కానీ ఏదో ఇతరత్ర బ్యాక్టీరియా ఉందనే విషయాన్ని అర్థమవుతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని బ్లడ్ కల్చర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా కెమికల్, బయాలజికల్ పరీక్షలు కూడా నిర్వహించి అనాలిసిస్ చేపడుతున్నాం.